నేను ప్రభుత్వ డిగ్రీ ఉప్పల్ కళాశాలలో రాజనీతి శాస్త్ర ఉపన్యాసకునిగా పనిచేస్తున్నాను. ఈ కళాశాలలో ఒక అద్భుతమైన కార్యక్రమం గాంధీ తత్వాన్ని ప్రచారం చేస్తూ పిల్లలందరిలో గాంధీ తత్వాన్ని పెంపొందిస్తూ ఒక సర్టిఫికేట్ కోర్స్ ఆగస్టు 25వ తేదీన ఎన్ఎస్ఎస్ ఆధ్వర్యంలో ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ శ్రీ విశ్వనాథ్ గారు తెలుగు ఉపన్యాసకులు వారి ఆధ్వర్యంలో, అలాగే గౌరవ ప్రిన్సిపల్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం మొదలైంది. అయితే ఈ కార్యక్రమం తో పాటు సెప్టెంబర్ 18వ తేదీన, ఈ నెల సెప్టెంబర్ 18వ 19వ తేదీన ఒక అద్భుతమైన కార్యక్రమం. సెప్టెంబర్ 19వ తేదీన నేషనల్ వర్క్షాప్, అంటే జాతీయ స్థాయిలో గాంధీజీ తత్వాన్ని జాతీయ స్థాయిలో ప్రచారం, కళాశాల తరఫున ప్రచారం చేయడానికి ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ గారు ముందుకు రావడం జరిగింది. అలాగే గౌరవ ప్రిన్సిపల్ గారు అనుమతితో ఈ కార్యక్రమం జరగబోతోంది. ఈ కార్యక్రమంలో అనేక రంగాల నుంచి అనేక విశ్వవిద్యాలయాలు కావచ్చు, ఆ తర్వాత గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ ఆధ్వర్యంలో, అంటే వారి సంయుక్త వారు మరియు ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఉప్పల్ ఎన్ఎస్ఎస్ వీరి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి అనేక మంది గాంధీజీ తత్వాన్ని ప్రచారం చేయడానికి వస్తున్నారు. ఇటువంటి కార్యక్రమం ఇలాంటి కళాశాలలో చేయడం వల్ల ఈ కళాశాల గాంధీజీ గురించి చెప్పడమే కాదు, ఈ కళాశాల వైపు మరి జాతీయ స్థాయి దృష్టిని ఆకర్షించడం ఖచ్చితంగా జరుగుతుందని మేము ప్రగాఢంగా విశ్వసిస్తున్నాము. ఈ ప్రోగ్రాం ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలని, సక్సెస్ అవుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే గాంధీజీ యొక్క తత్వాన్ని పుణికిపుచ్చుకున్న మా ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ గారు ఉన్నప్పుడు కార్యక్రమం ఖచ్చితంగా విజయవంతం అవుతుందని నేను బలంగా నమ్ముతున్నాను. Thank you.